రోట్లో వేస్తున్నాను. సో నేను వేసేసి ఎండుమిరపకాయలు, ఈ తాలింపు ఇదంతా కూడా వేసేసాను. బాగా మెత్తగా మంచిగా నూరుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఆకు కూడా వేసుకోవాలి. ఆకు కూడా వేసేసుకొని బాగా మంచిగా కొంచెం నూరుకున్నాక ఈ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయలు కొంచెం కచాపచాగా దంచుకోవాలి. ఉల్లిపాయలు ఎండాకాలం కూడా చలవ, ఏ సీజనల్లో దొరికేవి ఆ సీజనల్లో కూడా తినాలి అంటారు కదా. సో మనకి ఇప్పుడు చింత చిగురు దొరికింది కాబట్టి చింత చిగురు పచ్చడి. సో ఇది వచ్చేసి మళ్ళీ మనం కచాపచాగా ఈ ఉల్లిపాయలు అవన్నీ కూడా బాగా దంచుకోవాలి. ఆ పులుపు ఏదైతే ఆకు వేసామో రోట్లో ఆ పులుపంతా కూడా ఉల్లిపాయలకు కూడా పడుతుంది కదండి. పచ్చడి అసలు భలే బాగుంటుంది, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారంగా. అసలు పిల్లలకి కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటివి పెడుతూ వాళ్ళకి చేసి పెడుతూ ఉంటేనే వాళ్ళకు కూడా టేస్టెస్ అనేవి తెలుస్తాయి, రుచులు అనేవి తెలుస్తాయి. ఇంకా ఉప్పు అన్నీ వేసేసానండి. అన్నీ వేసి ఒకసారి కచాపచాగా బాగా